సార్ ఇక్కడ నుంచి జీటీఎస్కి పోతుంది సార్.
మనం ఈ నేమ్ ఏం పెడుతున్నాం నారాయణ? ఇప్పుడు మీ మీ ముగ్గురు రండి.
ఇంటిగ్రేటెడ్.
ఇప్పుడు నా ఫ్లైట్లో మీకు మీకు అర్థం తెలుసాలి.
అలాగే సార్,
మీరు మీ నలుగురు రండి, పట్టాభి మీ నలుగురు రండి.
అలాగే అలా సార్.
పోతూ పోతూ క్లారిటీ ఇవ్వాలి, ఎందుకంటే దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ కొరకు పరిమితమైంది. ఎగ్జిబిషన్ కాదు, రిజల్ట్ ఓరియంటెడ్గా ఉండాలి ఎవ్రీథింగ్.
ఇందాకంతా డిస్కస్ చేసుకున్నాం సార్, నేను చెప్ ఇందాకంతా డిస్కస్ చేసాం సార్.
మీరు రండి, ఫ్లైట్లో రండి, నేను క్లారిటీ ఇస్తాను. ఓకే అమ్మా.
లెగసీ వేస్ట్ కూడా రెమీడియేట్ చేస్తాం సార్.
ఓవరాల్గా ఈ కాన్సెప్టే వేరమ్మా.
ఎస్.
పదహైదేళ్ళు మును పదేళ్ళు మునుపు పెట్టింది, ప పదిహేడు పద్దెనిమిది మోడల్ టౌన్షిప్ కింద. దాంట్లో ఏంటంటే మొత్తం కూడా segregation, separation, everything, recycling, one ప్లేస్లో అన్ని సొల్యూషన్ చేయండి. అలా ఒక లెవెల్కి వచ్చి ఐదేళ్ళు బ్లాంక్ అయిపోయింది. Will work it out. నమస్కారం. ఏంటా ఏం చేస్తున్నావు?
ఈకో సేవియర్స్ అని వీళ్ళు వాలంటరీగా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి సార్, ప్లాస్టిక్
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
సార్ నా చంద్రగిరి సార్.
చంద్రగిరి. ఇప్పుడు ఏమేం చేస్తున్నావు నువ్వు?
సార్ నేను ఎకో ప్లాస్టిక్ ఫ్రీ తిరుపతి గ్రూప్లో ఉండి మేము ప్లాస్టిక్ అవేర్నెస్ కల్పిస్తూ వచ్చాం సార్. దాంతోపాటు ఇంకా మళ్ళీ ఇంకా సర్వీసెస్ వాటర్ మేనేజ్మెంట్ పైన ఇంకా ఇతర ప్లాంటేషన్ పైన కూడా చేయాలని చెప్పేసి అని ఎకో సేవియర్స్ ఆఫ్ తిరుపతి అని చెప్పేసి అని పేరు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకొని సార్ ఒక మూడు వందల నలభై నాలుగు మంది సభ్యులు ఉన్నాం సార్ మేము
ఎంతమంది ఉన్నారు మీరు? ఓకే
వీళ్ళ తరఫున మీరు ఒకరిని ఫెలిసిటేట్ చేస్తున్నారు సార్ ఇప్పుడు.
కలిసి.
ఓకే, ఒకరు మాట్లాడండి, చెప్పండి.
సార్ ఇది రాహుకేతు పూజ అప్పుడు ఈ బ్యాగ్లో పెట్టి మూడు నాలుగు ఐదు రూపాయలు పడుతుంది సార్.
వేస్ట్ ఫ్యాబ్రిక్ నుంచి తయారైన క్లాత్
ఇది మనం ఛార్జెస్ ఐదు వేలు సార్. టెంపుల్స్ అన్నింటిలో పెట్టి ఈ వేస్ట్ మేనేజ్మెంట్ బ్యాగ్స్ కానీ ఇస్తే వాళ్ళు పోయే పూజలు దానికి అన్నీ పెట్టేస్తారు.
సార్. ఇది మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి లోకల్ మార్కెట్లో.
కలెక్టర్ గారు ఇవన్నీ మీరు ఇవన్నీ ఇక్కడ ఇది చేయండి. మీరు కూడా ఇలాంటి బ్యాగ్స్ అన్నీ ఆల్ టెంపుల్స్లో కూడా ప్రోత్సహించండి. అలాంటి వెండింగ్ మిషన్స్ పెట్టేయండి. ఇటు కూడా అలాంటి వెండింగ్ మిషన్స్ పెడితే ఈజీగా ఉంటాయి.
కాళహస్తిలో ప్లాంట్ ప్లాంట్ పెట్టారండి సార్.
అన్ని దగ్గర పెట్టమంటాం.
సార్.
నమస్తే సార్.
నమస్కారం, మీరేం చేస్తున్నారా?
సార్ నా పేరు హరికృష్ణ సార్, పుల్లంపేట మండలం పుత్తనవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా సార్. నేను బిఎఫ్ఏ చదువుకున్నాను. నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్. గత ఐదు సంవత్సరాలు మాది పుత్తనవారిపల్లి గ్రామం సార్, అన్నమయ్య జిల్లా.
ఏ ఊరు మీది? ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఉంది సార్, ఒకటిన్నర ఎకరం ఉంది. దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్. ఆ చిప్పల్ని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్. ఇవి లోకల్గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను. దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్గా ఉండే ఉమెన్కి కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నావు?
నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను సార్. నేను ఆన్లైన్లో కొంచెం సేల్ చేస్తాను.
అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్టేనా?
అంటే అది నాది కాదు సార్, ఒకటిన్నర ఎకరాలు వచ్చేది.
బయట కూడా తీసుకొస్తున్నావా అక్కడేనా?
నాకు రూరల్గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్, వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను.
సార్ సార్ నాకు
ఇవి
ఆర్టిస్టుల యొక్క జీవితం వెనకల చాలా విషాదాలు ఉంటాయి.
మన
ఏది
ఆర్టిస్టుల జీవితాల వెనకల చాలా విషాదాలు ఉంటాయి సార్. బీఎఫ్ఏ చదివి ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు నీకే
మనకు గవర్నమెంట్ తరఫున ఏదన్నా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ వస్తుంది సార్.
సార్, కళాకారులకు ఏదైనా ఇచ్చే పెన్షన్ లాంటివి ఏమైనా ఉంటే ఇవ్వండి
అది అది గన అది గన మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్. ఇది మీకోసం తయారు చేసాం సార్.
ఇప్పుడు
పెట్టామని పెట్టారు.
మన సెక్రటరీ రమ్ ప్రద్యుమ్న ఎక్కడ వస్తున్నా
ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేశాను సార్, ఎకో ఫ్రెండ్లీ.
అవసరం అవసరం తెచ్చాను. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? టీటీడీ ఏమైనా ఐడియా ఉందా?
టీటీడీ వాళ్ళు కొన్ని కోకో ఇది బొగ్గు తయారు చేసేదానికి యూజ్ చేస్తున్నారు.
కొంచెం మీరు వర్కౌట్ చేయండి. ఈ ఎకో సిస్టమ్ ఎట్ట క్రియేట్ చేయాలి? ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇదనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది.
భక్తుల కోసం అగరబత్తి స్టాండ్.
ఇవన్నీ కూడా వేరియస్ చేయగలుగుతున్నారు. ఏమేం చేయగలుగుతారు వర్కౌట్ చేయండి.
సార్. కళాకారులకు ఏదైనా హెల్ప్ చేసే విషయంలో చేయండి సార్.
నేను
ఇది
కళాకారులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తాను.
ప్రభుత్వం తరపున ఏదన్నా మనకు ఆర్థిక సహాయం కన్నా ఉంటే నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలుగుతాను.
ఇప్పుడు నువ్వు నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు?
ఒక పది లక్షలు అవుతుంది సార్.
ఓకే, ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి. ఏ ఊరు మీది?
పుల్లంపేట పుల్లంపేట మండలం పుత్తనవరపు
అన్నమయ్య మీది కాదు.
Annamayya district.
మీరు ఒక పని చేయండి, ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి ఇక్కడంతా లోన్ అరేంజ్ చేయండి.
అన్నమయ్య జిల్లా.
ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి, చేయించండి. నేను చెప్తాను.
Thank you.
Okay
ఇది India's largest plastic recycling sir, Shakti industry.
ఏంటా?
ఇది ఇందాక మీకు చెప్పాను కదా సెంటరింగ్ బోర్డు. ఇప్పుడు ఐరన్ షీట్స్ కాకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఇప్పుడు ఇవి తయారు చేస్తున్నారు సార్. ఇది
So basically, uh, we deal into all kinds of plastic. Jo road ke upar anything is there, we deal with it. But the main plastic is M L P, chocolate wrappers and all. It cannot be recycled. There is no technology. We have patented technology. And, uh, basically what it does, it blocks your gutters and all for everybody. So we make products out of that. So this is tiles. This can take around thirty tons of load. So you can run cars on it, anything on it. If it breaks also, we can recycle it.
How many units you are having?
Huh?
How many units you are having?
Uh, currently, we are having five units.
Where?
Uh, in Dubai, Indore, Mumbai, Czech Republic.
Indore
So various plants we have.
Why why can't you have it Tirupati?
they are ready sir, they are ready sir,
No, no, we, we are ready. We are ready. We have already
they are ready sir, they are just
How how much time it will take to you for you to set up?
spoken to sir. Immediately, immediately.
No construction everything.
We are ready. Construction maybe around six months.
Six months you have to start the unit, you
Six. Yes, yes.
We are ready, sir.
come here.
One more thing, sir.
And this is uh, this is one of, I want to explain you this, sir. This is one of the beautiful products that we have made. This is for all the cars. It is designed in that way. You have to just keep it over here. The main agenda over here is to run uh, a campaign and Andhra also anywhere, because if we think there are twenty thousand cars also, what we do, we are the actual polluters. The rag pickers are the only people who, who gets a trouble out of that. So if anybody is eating in the car or anything, it's very easy for us to throw it outside. If twenty-two crore car also, they don't throw outside, we will save a lot of plastic and we won't give trouble to the rag pickers.
This is the size or bigger size?
This, this is the only size of cars, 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 holder, Standard size.
Car మన కప్ హోల్డర్లో పెట్టేసుకుంటారు sir. Car cup హోల్డర్లో పెట్టుకుని మనం Standard.
Standard size. And these are the benches that we are making. If you can uh, come inside. This is, these are the benches that we are making. If you can see. So can I see? Yes, logo, logo. Okay.
అది చేయండి. Good.
Sir.
Then
This is, this is basically the layout that we have designed, and all high-tech machines from Germany, uh, from Tomra, uh, from China, everywhere we get all these machines.
now you start now within six months from today.
Definitely.
Site is available, layout will uh, plan it, you start it, and then within six months you finalize.
Sir, here one advantage they're having, sir, here you are seeing extended producer responsibility.
Fine, definitely.
Now this trading has become a biggest revenue source, sir. This company is earning around fifty to sixty crore on selling these E P R certificates on trading platforms.
No, basically.